Hi friends, welcome back to our channel. ఈరోజు జొన్నలతో జొన్న రవ్వ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా జొన్నలు అయితే చాటలో వేసి చెరుక్కోవాలి. ఏమన్నా మట్టి పెడ్డలు ఏమన్నా ఉంటే క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసి వాటర్ వేసి పెట్టుకోవాలి నీట్గా. మూత పెట్టి ఒక ఎయిట్ అవర్స్ అయితే నాననివ్వాలండి. ఎయిట్ అవర్స్ ఎయిట్ అవర్స్ తర్వాత వాట్ మళ్ళీ ఒకసారి కడిగి వాటర్ వంపేసేసి ఒక స్ట్రెయినర్తో వాటర్ అంతా తీసేసుకోవాలి. వాటర్ లేకుండా జొన్నల్ని సపరేట్ చేసుకొని ఒక క్లాత్లో మనం ఈ జొన్నల్ని అయితే ఆరబెట్టుకోవాలి. ఒక త్రీ అవర్స్ తర్వాత జొన్నలు అయితే ఆరిపోయానండి. ఇప్పుడు మనం మిక్సీ జారి తీసుకొని ఆ జొన్నల్ని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బరకగానే మిక్సీ పట్టేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ హెల్దీ అయిన జొన్న జొన్న రవ్వ రెడీ. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you thank you for watching.